చదువుకున్న వాక్య భాగం నుంచి కొన్ని సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుండగా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా దేవుని మాటలు వినాలని దైవజనుడిగా మనం చేస్తున్నాను. ఈ కీర్తనల గ్రంథంలో ఈరోజు క్రమ ప్రకారంగా మూడో కీర్తన చదువుకున్నాం. మూడో కీర్తనలో చక్కని విషయాలు ఆత్మదేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఐదో వచనం చదవండి.
యెహోవా నాకు ఆధారము,
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును.
కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి నా వచ్చి మోహరించినను నేను భయపడను.
పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి ఆ, మోహరించినను నేను భయపడను. దేవునికి స్తోత్రం చెబుదాం. కీర్తనకారుడి యొక్క విశ్వాసం, పదివేల మంది దండెత్తి వచ్చి నా మీద మోహరించినను నేను భయపడను. క్రైస్తవ బిడ్డలకు ఉన్నటువంటి ధైర్యం ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే కీర్తనకారుడు అంటున్నాడు, నాకు యెహోవా ఆధారము. చదవండి మాట, యెహోవా అది నాకు ఆధారం.
యెహోవా నాకు ఆధారము.
కొంతమందికి చూడండి, ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ ఆధారం చుట్టూ ఉన్న పిల్లర్స్, చుట్టూ ఉన్న పిల్లర్స్ బిల్డింగ్ ఆధారం. తర్వాత పైన భీములు ఉన్నాయి, ఆ భీములు బిల్డింగ్ నిలవడానికి ఆధారం. ఈ పిల్లర్స్ లేకపోతే ఈ బిల్డింగ్ స్లాబ్ నిలవదు. అలాగే కొంతమంది లోక సంబంధంగా మాకు కులస్తుల ఆధారం, బంధువుల ఆధారం, రాజకీయ నాయకుల ఆధారం, ధనవంతుల ఆధారం అని చెప్పుకుంటారు. కానీ క్రీస్తును నమ్ముకున్నటువంటి వాళ్ళు వాటి మీద వీటి మీద ఆధారపడకూడదు. కేవలం జీవము కలిగిన దేవుని మీదే ఆధారపడాలి. జీవము కలిగిన దేవుని మీద ఆధారపడితే ఆయనే వారి పక్షాన యుద్ధము చేసి వారికి, అనగా ఎవరికి, దేవుని మీద ఆధారపడిన మనుషులకు విజయాన్ని కలుగు చేస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. యెషయా ప్రవక్త వచ్చి దేవుడు చెప్పిన మాటలు హిజ్కియాకు చెప్పాడు. హిజ్కియా ఇశ్రాయేలీయులకు రాజు, అధికారం ఉంది, ఐశ్వర్యం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ డబ్బు మీద ఆధారపడలా, వైద్యం మీద ఆధారపడలా. ఇది నా మరణ సమయం, ఈ మరణ సమయంలో డబ్బు మీద ఆధారపడినా, వైద్యం మీద ఆధారపడిన నేను బ్రతకను అని తెలుసుకుని దేవుని మీదే ఆధారపడి దేవుని మీద విశ్వాసం ఉంచి ముఖము గోడ తట్టు తిప్పుకొని కన్నీరు కార్చి ఏడ్చి ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ఏడ్చి ప్రార్థన చేశాడో, కన్నీరు కార్చి ప్రార్థన చేశాడో, తన అవిధేయత ఒప్పుకుని ప్రార్థన చేశాడో, దేవుడు వెంటనే యెషయా ప్రవక్తతో మాట్లాడంటున్నాడు, హిజ్కియా కన్నీరు కార్చుట నేను చూశాను. దేవునికి స్తోత్రం చెప్పండి. అమ్మా ఇటు చూడండి, పిల్లల వైపు చూడకండి, నా వైపు చూడండి. హిజ్కియా కన్నీరు కార్చుట నేను చూశాను. మందిరానికి వచ్చి పిల్లల వైపు చూస్తే నా మాటలు మీకు అర్థం కావు. ఏదో వెళ్ళాం గుడికి, ఏదో నాలుగు మాటలు చెప్పాడు, ఏదో నాలుగు పాటలు పాడాడు, ఏదో నాలుగు రూపాయలు కానికేసాం అనుకుంటే ఉపయోగం ఉండదు. దేవుని మాటలు వినాలి. దేవుని మాటలే మనలను బ్రతికించేది, దేవుని మాటలే మన జీవితాలను మార్చేది, దేవుని మాటలే మన శరీరానికి ఆరోగ్యం ఇచ్చేది. ప్రభు అంటున్నాడు యెషయా ప్రవక్తతో, హిజ్కియా కన్నీరు కార్చుట నేను చూశాను. మరి చూశాం. రెండవది, హిజ్కియా ప్రార్థన చేయటం నేను విన్నాను, విన్నా. హిజ్కియా నేను స్వస్థపరిచానని చెప్పు, పదిహేను సంవత్సరముల ఆయుష్ అతనికి ఇచ్చానని చెప్పు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. హిజ్కియా దేవుని మీద ఆధారపడ్డాడు కనుక దేవుడు హిజ్కియాని ఏం చేశాడు? స్వస్థపరిచాడు, బాగు చేశాడు, బలపరిచాడు. కాబట్టి మనం ఎవరి మీద ఆధారపడాలి? కులం మీద, బలం మీద, డబ్బు మీద, రాజకీయ నాయకుల మీద కాదు, దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడినటువంటి వారు.